Hello people, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నా బర్త్డే అని చిలుకూరి బాలాజీ టెంపుల్కి వెళ్తున్నాము. చాలా మార్నింగ్ ఎర్లీ మార్నింగే లేచి తొందర వెళ్ళేస్తే పబ్లిక్ ఎవరు ఉండరు, తొందర దర్శనం అవుతుంది అనేసి మార్నింగే లేచి వెళ్ళాము. వెళ్ళేసరికి సెవెన్ థర్టీ సెవెన్ ఫార్టీ అలా అయింది. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. దేవుణ్ణి చాలాసేపు చూసుకున్నాను. ఎప్పుడైనా హడావిడి హడావిడిగా జనాలు దొబ్బడం చూడడం అదే అయిపోతుంది. ఈసారి అయితే చాలా మంచిగా చేసుకున్నాను. దాని తర్వాత ప్రదక్షిణాలు చేసి వచ్చి ఇక్కడ శివుని టెంపుల్ దగ్గర కొద్దిసేపు కూర్చున్నాము. ఇక్కడ ఈ ప్లేస్ నేను ఫస్ట్ టైం వచ్చినానండి. అక్కడే ఉంటుంది చిలుకూరి బాలాజీ టెంపుల్ దగ్గరే. ఎప్పుడు వెళ్ళలే, కాకపోతే ఎంత బాగుందంటే బా ఫొటోస్కి వ్యూ అయితే బాగుంది. దాని తర్వాత మళ్ళీ షాపింగ్ చేసేసి వచ్చి బయట కొంచెం సేపు ఫొటోస్ తీసుకున్నాం. మేము వచ్చేటప్పుడు ఒక చిన్న కుక్క పిల్లలు కనిపించాయండి. అవి సిక్స్ డాగ్స్ బ్లాక్ కలర్లో ఉన్నాయి, కుప్ప కుప్ప పడుకున్నాయండి. దాన్ని లేపేసి వచ్చినాం. అయిపోయిందండి దర్శనం, వెళ్తున్నాము. దా అక్కడ నుంచి గోల్కొండ వెళ్ళాము. దాన్ని నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను.